ఎండిన శనక్కాయల బెనిఫిట్స్. ఇవి ఆర్గానిక్ పంట, మా చుట్టాలమ్మాయి తీసుకొచ్చి ఇచ్చింది. ఇవి చిన్న సైజు పెద్ద సైజు వేరు చేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిది. సన్నగా ఉన్నవాళ్ళు లావు అవుతారు. బండి మీద ఎలా ఏపితే కరకరలాడతాయో అలాగే ఈరోజు మీకు మంచిగా నేను చూపిస్తాను. వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి. చిన్నవి పెద్దవి వేరు చేశాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో ఇసుక వేసి, ఇసుక బాగా వేడి అవ్వాలి. వేడైన తర్వాత వేరువేరుగా పెట్టుకున్న శనక్కాయలు బిగ్గు సైజు వేసేసాను. ఇవి కొంచెం ఎక్కడ ఆపకుండా తిప్పుకుంటూనే ఉండాలి. ఇలా కలర్ మారిన తర్వాత ఒక జల్లెడ లాంటి పల్సటి జల్లి లాంటిది ఉంటుంది కదా, చూడండి. ఒకటి ఒలిసి తింటేనే వేడి మీదనే పొట్టు ఊడొచ్చేస్తుంది. టేస్ట్ చాలా ఉంటాయి, బాగుంటుంది. బండి మీద ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. ఇంట్లో ఈజీగా చేసేయండి. చూడండి, ఇసుక మొత్తం కిందకి వెళ్ళిపోయింది. చిన్న సైజు కూడా వేసి ఇవి కూడా బాగా కలర్ మారేంత వరకు వేపుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఇవి కూడా వేగిన తర్వాత ఇలా తీసుకోవాలి. జల్లెడ గిన్నె లాంటిది పెద్దది మెస్సు తీసుకొని మొత్తం తీసేసుకోవాలి. ఆ తర్వాత శనక్కాయ గింజలు కూడా ఇందులో వేస్తున్నాను. ఇలా వేపి పెట్టుకోవడం ద్వారా పచ్చడికి వాడుకోవచ్చు, బెల్లం ఉండలు చేసుకోవచ్చు, కూరల్లో వాడుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు టైం పాస్గా కొన్ని తినొచ్చు. ఇవి టైం పాస్కి తింటారు కానీ హెల్త్కి చాలా మంచిది. ప్రోటీన్స్ ఉంటుంది దీంట్లో. బెల్లం కలిపి తినడం ద్వారా ఇన్ఫెక్షన్లను తగ్గించిద్ది. జలుబు, దగ్గు, ఆయాసం, నెమ్ము, టీబీ వాటికి బాగా హెల్ప్ చేసిద్ది. సన్నగా ఉన్నవాళ్ళు బాగా లావుగా అవుతారు. ఇలా ఇసుక మొత్తం కిందకెళ్ళే విధంగా జల్లించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీని పొట్టుతో సహా ఎప్పటికీ తినకూడదు. కొంతమందికి గుండె జబ్బున్న వాళ్ళైతే పొట్టుతో సహా తినకూడదు. ఎందుకంటే పొట్టులో రక్తాన్ని చిక్కపరిచే గుణం ఉంటుంది కాబట్టి ఆ పొట్టును మనం వేరు చేయాలి. ఇలా చేత్తో కానీ ప్లేట్లతో కానీ పప్పుగుత్తితో కానీ రుద్దామంటే చాలా ఈజీగా వేరైపోయిద్ది. దాన్ని చెరగాలి మనం, లేదా జల్లైనా పట్టుకోవచ్చు. ఇలా చెరిగి తీసేయాలి. పొట్టుతో ఎవరు తినాలంటే మొలలు, బ్లడ్ మొలలు ఉంటాయి కదా, వాళ్ళు పొట్టుతో సహా డాక్టర్ సలహా మేరకే తినాలి. ఇలా కొంచెం ఇవి మొలకల భాగం అన్నమాట. ఇవి తీసేస్తున్నాను. ఇవి కొంతమందికి తిన్నప్పుడు శరీరంలో దద్దుర్లు వస్తాయి, అందుకని చెప్పి నేను ఇవి కూడా తొలగిస్తాను. పొట్టు కూడా తీసేసి ఇలా తింటా నేను.
ఇలా ఎవరైనా ఇష్టపడతారు, ఇలా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. చూడండి, ఎక్కడే కానీ పొట్టు కొంచెం కూడా మనకి కనిపించదు. అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. బండి మీద ఎలాంటి టేస్ట్ ఉంటాయో అలానే మనం చేసేవి కూడా టేస్ట్ ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని సరిపడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చేదొచ్చినట్లు అనిపించింది. కొంచెమే కారం వేసుకోవాలి. చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు కారం అవసరం లేదు, నూనె కూడా అవసరం లేదు. దీంట్లో బెల్లం వేసి ఇస్తే సరిపోతుంది. చిన్న బెల్లం ముక్క చేర్చి తినడం ద్వారా ఐరన్ పుష్కలంగా బాగా ఉంటుంది, రక్తం పర్సంటేజీ బాగా పెరుగుతుంది, కండపుష్టి కూడా బాగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు తిన్నప్పుడు పిల్లల పిండం ఎదుగుదల చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. దీన్ని కలిసేంత వరకు కలుపుకొని ఒక గాలి చొరబడిన డబ్బాలో మనము వీటిని స్టోర్ చేసి పెట్టుకుంటే దేంట్లో అయినా వాడుకోవచ్చు. చట్నీలో వాడుకోవచ్చు, ఇలా డైరెక్ట్గా తినొచ్చు. నేనైతే చిన్న బెల్లం ముక్క తీసుకొని తింటాను. నేను ఇలా చేసుకొని మాత్రమే తింటాను. చట్నీ చేసినా కూడా నేను పొట్టు ఆ మొలకల భాగం రెండు తీసేసి అప్పుడు మాత్రమే చట్నీ చేస్తాను. కొంతమంది అలానే చేసుకొని తింటారు, కానీ పొట్టుతో అంత మంచిది కాదని కొంతమంది చెప్తారు. నేనైతే ఇలా చేసుకుంటాను. చక్కగా గట్టిగా మూత పెట్టారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినొచ్చు. దేంట్లో అయినా మనం వాడుకోవచ్చు. చిన్న బెల్లం ముక్క. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.